Hi everyone, good evening. Welcome back to my YouTube channel MVK Simple Lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అలాగే అందరిది టీ కాఫీ అయిందా ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు మంగళవారం, ఈ రోజే ఎడిట్ చేస్తున్నాను వీడియోని. సో చాలా డిలే అయిపోయింది. ఇదైతే శ్రీరామనవమి రోజు వీడియో. సో దేవుడి ఫోటోలు తెచ్చినమని మీ అందరికీ తెలుసు. రాముడి ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో. ఆ దేవుడి ఫోటోలు అయితే ఈ పూజా రూమ్లో పట్టలేదు, నైట్ అంతా నిద్ర పట్టలేదు, ఏం చేయాలని. సరే అని ఫైనల్గా ఒక డిసిషన్ తీసుకున్నాను. ఆ సెంటర్లో ఉండే చెక్కను తీసేసి అక్కడ ఆని గుట్టేసి 3 ఫోటోలు జోడీగా ఉంది కదా, సో దాన్ని అయితే ఆడ తగిలిచేసి సింగిల్ ఫొటోస్ అన్నీ అక్కడ సెల్ఫ్ పైన పెట్టుకునేస్తాము అని ఫిక్స్ అయినాము. సో నేను చెప్పిన తక్షణమే విజయ్ అలాగే నేను చెప్పినట్టు చేస్తానని చేసేసిండు. ఇంకా అదంతా రెడీ అయినాక మా అమ్మ స్నానం చేసింది కదా, పూలు ఒత్తిలు అవన్నీ పెట్టేస్తాను, నువ్వు స్నానం చేసి రెడీ అయ్యి ప్రసాదంతో చేసినాక పూజ చేయని చెప్పింది. సరే అన్నాను. ఈ లోపల విజయ్ నేను ఒక్కడినే ఏం చేసేది, ఇంకేం పని లేదు కదా, నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు, నేను గుడికి వెళ్ళొస్తా అనిండు. సరే అని చెప్పినాను. 2 టెంపుల్కి అయితే వెళ్ళిండు. సో ఇంకా పూజలు ఏమీ స్టార్ట్ అవ్వలేదు, అక్కడ అరేంజ్మెంట్స్ అయితే అప్పుడే అవుతుంది గుడిలో. విజయ్ ఒకటే పోయిండు, ఫోన్ కూడా తీసుకుని పోయి వీడియో కూడా తీసుకుని వచ్చిండు. ఇలా ఉంది టెంపుల్ డీటెయిల్స్. అలాగే నేను విజయ్ వచ్చే లోపల ఫ్రెష్ అప్ అయ్యేసి ప్రసాదానికి అన్నిటికీ రెడీ చేసుకున్నాను. ముందుగా మజ్జిగ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత నా ఫేవరెట్ పానకం అయితే రెడీ చేసినాను కర్బూజాకాయతో. అలాగే ఫైనల్గా వడపప్పు అయితే చేసినాను. సో ప్రసాదం చెయ్యకపోతే పండగల టైంలో ఆ డే అనేది ఇన్కంప్లీటెడ్గా అనిపిస్తుంది. ప్రసాదం చేస్తేనే మన మనసుకి ఒక తృప్తి ఉంటుంది. సో నాకైతే ప్రసాదం ఉండాలి కంపల్సరీ. ఈరోజు రామనవమికి చేసిన ప్రసాదంలో నాకైతే పానకం అంటే చాలా ఇష్టం. మీకు ఏ ప్రసాదం ఇష్టమో ఏంటో కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్గా దేవుడి దగ్గర ప్రసాదం పెట్టి పూజ అయితే చేసేసినాము. సో పూజ రూమ్ ఎలా ఉంది, ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. పొద్దున్న ఇంకా పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు. పూజ అయిన తక్షణమే నేనైతే ఒక గ్లాస్ నీళ్ళు తాగిన. విజయ్ అయితే నీళ్లు తాగడు సరిగా, ఎన్నిసార్లు చెప్పినా. డైరెక్ట్గా ప్రసాదం వేసిస్తే ప్రసాదం తినేసిండు. దేవుడి ప్రసాదం కాబట్టి తిన్నాక నమస్కారం పెట్టుకుంటుండు. సో విజయ్ అవన్నీ తిని తాగేసి బయటికి వెళ్ళిండు. ఇంకా నేను ఇంకా ఏం తినలేదు తాగలేదు కాబట్టి నేను కూడా తిందామనేసి ఇంకా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను అన్నమాట. ఏంటో ఆ ప్లేట్ని అలాగే చూస్తూ ఉండాలి అనిపిస్తుంది, కానీ చూడలేం కదా, తినక తప్పదు. సో ఇంకా నాకు కూడా ఆకలి ఎక్కువ వేస్తుంది. ఇంకా ఫైనల్గా వడపప్పు అయితే ముందుగా తిన్నాను, చాలా బాగునింది. ఇది అన్ని టేస్ట్ చాలా బాగునింది, దేంట్లో ఏం ఫాల్ట్ అవ్వలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఈసారి అయితే. ఆ తర్వాత మజ్జిగ అయితే తాగినాను. ఫైనల్గా పానకం అయితే తాగుతుంటే సెంటర్లో ఎవరో ఒక అతను ఇంటికి వస్తే అతనితో మాట్లాడి మళ్ళీ అది కొంచెం తాగేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యాప్ ఇచ్చేసి నైట్ మిగిలిపోయిన అన్నం ఉనిందా, ఇంకా దాన్ని పడేయలేము, ఏమీ చేయలేము, ఏం చేసేది అని తల జడిపోయింది అనుకోండి నాకైతే. సో విజయ్ ఒక్కొక్కసారి ఎక్కువ తింటాడు, ఒక్కొక్కసారి తక్కువ తింటాడు నైట్లో. ఒకవేళ తక్కువ చేస్తే మళ్ళీ షార్టేజ్ అవుతే ప్రాబ్లం అవుతుందని నేను కొంచెం ఎక్కువే చేస్తాను, మిగిలితే పొద్దున్న తినొచ్చని. సో ఇంకేం చేసేది, విజయ్ తినమంటే తిన్నంటుండు, అందుకు నేనే పాలకూర పప్పు చేస్తున్నాం కదా. సో హాఫ్ అన్ అవర్ ప్రసాదం తిన్న హాఫ్ అన్ అవర్కి మేమైతే రైస్ అయితే తిందామనేసి నేను మిక్స్ చేస్తున్నాను. సో ఫైనల్గా పాలకూర పప్పు అన్నం అయితే నేను హ్యాపీగా తినేసినాను. సో పండగల టైంలో నాకు ఎక్కువ పప్పు టైప్ ఐటమ్స్ చేసేకే ఇష్టము, వేరే అంత చేసేకి ఇష్టం అవ్వదు. ఇంకా నేను తింటా ఉంటే విజయ్ ముందు వద్దనిండు, ఆ తర్వాత వచ్చేసి నువ్వు ఒక్కదానివే తింటావా నాకు పెట్టవా అని ఒకలాగా చూస్తుండు. ఇంకేం చేసేది, తప్పదు కదా, ఇంకా చూస్తూ ఉండడనేసి విజయ్కి కూడా తినిపించినాను. నాకు అన్నం విషయంలో మాత్రం నేను తినను అటా ఇట్టా అంటే నాకు నచ్చదు, ఆకలేస్తే తినేయాలి. చెప్తే అర్థం కాదు, ఊరకనే వద్దు అంటాడు, మళ్ళీ నేను తింటుంటే చూస్తుడు. ఇంకా నాకు మనసు ఒప్పదు, వాడికి పెట్టకుండా నేను తినలేను కాబట్టి వాడికి తినిపించినాను. ఇంకా తిని చేయి కడుక్కొనేసి నీళ్ళైతే తాగేసినాను. ఇదైతే మధ్యాహ్నం వీడియో. అదైతే ఒక 10:45లో అన్నం తినింది. ఇంకా మధ్యాహ్నం ఇది 2 గంటల టైంలో పాలకూర పప్పుకి దోశ అయితే వేసుకుని తిన్నాం. 4 గంటలకి మా అమ్మ పానకం తెచ్చింది ఈవినింగ్. ఇంకా ఇది నైట్ ఆ 7 o'clock white rice చేసేసినాము. అలాగే మా అమ్మ మేము వైట్ రైస్ చేసే లోపల పూజ చేసింది. విజయ్ అయితే అంగడికి పోతుండడు వడ కావాలని చెప్తే, ఇంకా ఫైనల్గా వడ తెస్తే వడ పెట్టుకుని మేము డిన్నర్ అయితే కంప్లీట్ చేసినాం. ఇది శ్రీరామనవమి రోజు సింపుల్ వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటే, వీలైతే లైక్, కమెంట్, షేర్ తప్పకుండా చేయండి. Thank you.